Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని ఉసిరికాయతో పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు కలిపి చేసిన పచ్చడి చేసి చూపించే ముందుగా ఉసిరికాయలో ఉండే బెనిఫిట్స్ని కూడా కొన్ని తెలుసుకుందాం. అయితే ఈ ఉసిరి కార్తీక మాసంలో మొదలైనప్పటికీ కూడా సంవత్సరం పొడుగుతా సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇంకా ఇది ఆరోగ్యపరంగా చాలా ఉపయోగకరం అండి. దీన్ని ఆయుర్వేదంలో ఒక వరంగా భావిస్తాం కూడాను. విటమిన్ సి ఇంకా పాలిఫెనాల్స్, ఐరన్ శాతం చాలా ఎక్కువ. ఒక ప్యాన్ తీసుకుని ముందుగానే కడిగి శుభ్రం చేసుకున్న ఉసిరికాయలు ఒక అరకిలో పక్కన పెట్టుకున్నాక ఇదిగో కొంచెం ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు వేసుకుని ఈ కడిగి పెట్టుకున్న ఉసిరికాయల్ని అందులో వేసేసుకో. ఉసిరికాయలు తీసుకొచ్చి ఒక టూ డేస్ అయిందండి, ఈరోజు చేస్తున్నాను నేను దీన్ని. అయినప్పటికీ కూడా ఇవి ఏమీ పాడవదండి. అందుకని ఇదిగో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఈ ఉసిరిలో మాత్రం ఉప్పు తప్ప అన్ని రుచులు ఉంటాయండి. అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసే వరకు చక్కగా మగ్గిపోతాయండి. ఉసిరికాయతో ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఉసిరిలో విటమిన్ సి ఎంతో మేలు చేస్తుంది. జలుబు లేదా దగ్గును నివారించడానికి ఉసిరికాయ ఎంతో ఉపయోగపడుతుంది కూడాను. మలబద్ధకం, మధుమేహం వంటి వ్యాధులు ఉన్న వారికి ఎంతో మేలు. ఎన్నో రకాల వ్యాధులను తగ్గించేందుకు ఉసిరికాయ ఉపయోగపడుతుంది. ఉసిరి తినడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయి నియంత్రణలో ఉంటాయి కూడాను. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని తర్వాత ఈ ఉసిరికాయలు చల్లారే వరకు పక్కన పెట్టేసుకున్నాక ఇదిగో చల్లారాక అందులో ఉండే గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కోవిడ్ సమయంలో కూడా రోగనిరోధక శక్తిని పెంచడంలో ఎంతో అవసరమైంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులోని సమపాళ్లలోని పచ్చిమిరపకాయలని, పండు మిరపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇంకా వెల్లుల్లిపాయ తినేవాళ్ళు కావాలనుకుంటే కొన్ని వేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మొత్తం మూడు కలిపి బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఆరోగ్యానికి మంచివే కదండి. అందుకని నేనైతే ఈరోజు వేసాను, మా పిల్లలకి చాలా ఇష్టం అని. అవి కూడా వేసి వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కూడా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆల్రెడీ గింజలు తీసి పెట్టుకున్న ఈ వేగిన ఉసిరికాయ ముక్కలు వేసేసుకుని బాగా మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో అయితే అసలు వాటర్ వేసే పని లేదండి. ఇగో చూడండి, మెత్తగా అయిపోయింది కూడా కదా. ఇప్పుడు ఇందులోనే ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఈ పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి మొత్తం కూడా వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి దీన్ని మనం మిక్సీ చేసేసుకోవాలి. అయితే మీరు ఒకటి గమనించే ఉండొచ్చు, ఇంతవరకు మనం ఇందులో సాల్ట్ అస్సలు వేయలేదు కదండి ఎక్కడా కూడాను. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి మళ్ళీ ఇంకొకసారి దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి.
ఉసిరిలో నారింజ పండ్ల కన్నా ఇరవై శాతం ఎక్కువ విటమిన్ పోషకాలు ఉన్నాయి. ఉసిరి చర్మపు ముడతలను సైతం నివారించేస్తుంది కూడాను. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పోపు కోసం ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు ఈ పోపులో వేసేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఇంగువ కూడా వేసేసుకోవాలి. మనం నేరుగా ఉసిరిని ఎక్కువగా తినలేం కాబట్టి దీన్ని ఆహారంలో ఉడకబెట్టుకోవడం, లేకపోతే ఇలాగ పచ్చడి చేసుకోవడం ద్వారా తినొచ్చండి. తేనెతో కూడా తినొచ్చు. ఖాళీ కడుపుతో ఉసిరిని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఇదిగో మెత్తగా అయిపోయిన ఈ పచ్చడిని డిష్ అవుట్ చేసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని దీంట్లో వేసేసుకుని వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఉసిరి జ్యూస్ తాగడం వల్ల బరువు తగ్గొచ్చు, శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ సైతం నియంత్రించుకోవచ్చు. ఇది శరీర బరువును అదుపులో ఉంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇన్ని మంచి గుణాలున్న ఉసిరి మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఎలా ఉందండి? మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.